ప్రపంచంలో ఎప్పుడూ నవ్వుతూ ఉండే జంతువేదో తెలుసా? దీని పేరు కోకా. దీని ముఖ కదలికలు చూస్తే ఎప్పుడూ నవ్వుతున్నట్టే ఉంటుంది. హమ్మింగ్ బర్డ్స్ చాలా చిత్రమైన పక్షులు. ఇవి ఒకే చోట ఆగి ఎగరగలవు. అంతేకాదు, వెనక్కి కూడా ఎగరగలవు.
మనకిక్కడ నీటి వర్షం పడుతుంది, కానీ సాటర్న్ మరియు జూపిటర్ గ్రహాల మీద మాత్రం డైమండ్స్ వర్షం కురుస్తుంది.
మీకు తెలుసా, సముద్రంలో ఉండే ఆక్టోపస్కి ఒక్కటి కాదు, రెండు కాదు, మొత్తం మూడు గుండెలుంటాయి. ఫ్యాక్ట్ నంబర్ 5. హనీకి ఎక్స్పైరీ డేట్ ఉండదు. 3000 ఏళ్ల క్రితం నాటి హనీ ఇప్పుడు తిన్నా కూడా అది పాడుకాదు. ఫ్యాక్ట్ నంబర్ 6. నేచర్ చాలా విచిత్రమైనది. ఆస్ట్రేలియాలో ఉన్న లేక్ హిలియర్లో నీళ్లు మొత్తం పింక్ కలర్లో ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ 7. ఈ ప్రపంచంలో 5000 ఏళ్లు పైన వయస్సున్న చెట్లు కూడా ఉన్నాయి. అవి మనుషుల నాగరికత కంటే ముందే పుట్టాయి. ఫ్యాక్ట్ నంబర్ 8. చీమలెప్పుడూ నిద్రపోవన్నది మీకు తెలుసా? అవి రాత్రి పగలు కష్టపడుతూనే ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ 9. ప్లాస్టిక్స్ కంటే గ్లాస్ బాటిల్ చాలా కఠినమైనది. ఒక గ్లాస్ బాటిల్ మొత్తం కరిగిపోవడానికి 10 లక్షల ఏళ్లు పడుతుంది. ఫ్యాక్ట్ నంబర్ 10. చందమామ మీద మట్టి ఎలాంటి వాసన వస్తుందో తెలుసా? అది నల్లమందు, అంటే గన్ పౌడర్ వాసన వస్తుందని ఆస్ట్రోనాట్స్ చెప్పారు.
చందమామ మీద మట్టి ఎలాంటి వాసన వస్తుందో?
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. ఇలాంటి అమేజింగ్ ఏఐ కాంటెంట్ కోసం Ai Universe ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.